హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా ఊరికైతే వచ్చినాం. అబ్బా, మా ఊరికి వచ్చింటే అంత కొత్తగా ఉన్నట్టుంది, అంత మారిపోయినట్టుంది. చాలా రోజులు అయింది కదా మేము ఉండి.
చాలా రోజులే కదా మనం పోయి ఇంకా
ఇంకా పిల్లలందరూ వచ్చి మాట్లాడిస్తున్నారు అనమాట, మేము లేమని చెప్పేసి. ఇంకా ఇంకా మా ఊరు నుంచి వచ్చినందుకు కొంచెం బాధగా ఉంది.
సాడ్ బూదిని ఇంకా రెస్ట్ తీసుకో.
గురకబెట్టు అంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
ఒక్క ఆటకే అన్ని కొట్టేసాడు లడ్డుగాడు, ఒక్క ఆటకే కొట్టేసాడు లడ్డుగాడు.
ఇక్కడ చూడండి,
ఒబ్బినా సోకిన మీరే కొట్టే నేను కాళ్ళే కొలుతానులే, మిల్లలు మిల్లలు కొలిపిస్తానులే, బాగా కొలిపిస్తా.
ఏం దిక్కు తెలియదా? ఏ
ఇంకంతే ఊరికి.
పోతావా మళ్ళీ ఊరికి? ఇల్లు కొత్త కొత్తగా ఉంది అంతా.
కొత్త కొత్తగా ఉంది, దిక్కుదల్లా నాకు ఆడ పిల్లలు అంత ఉండి బాగా అత్త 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 సాయిత్త సాయిత్త అనుకుంటా. మా బిడ్డగాడు రోజే కనపడుతుంటే అయిపోయి సాయిత్త అటుపోయిందమ్మా, సాయిత్త అటుపోయిందమ్మా అంటాడు. అది కాదు సాయిత్త అటుపోయిందమ్మా, లడ్డు వాళ్ళు సాయిత్త అటుపోయిందమ్మా, అంతా ఇక ఏం కాదు సాయిత్త సాయిత్త సాయిత్త. పిల్లలు ఎట్లున్నారో ఏమో. నాకైతే ఇక్కడ వచ్చినాకైతే దిక్కు తెలవకుంది. ఇంకా సారీ మోక్ష వాళ్ళకైతే ఇంకా హ్యాపీ అయిపోయింది అనుకో, నాకు కూడా హ్యాపీగానే ఉంది వాళ్ళని కలిసినందుకు. కానీ కొంచెం బాధ ఉంది, ఇంకా ఇంకా అటు నుంచి వచ్చినా కదా కొంచెం ఫీలింగ్స్ ఎట్లా ఉందన్నమాట. చూడలేని వచ్చినప్పుడు పట్టుకోరు.
అలా
వీడియో వస్తుంది సాయంత్రం వాడు వీడియో పెడతాడు. ఏం అర్థం కావట్లే.
బ్లాక్ చేసారు రాజుబాయ్.
వద్దు
రాజుబాయ్ బ్లాక్ they.
ఏమైనా పట్టు
మళ్ళా
పిల్లలు అంతా
తీపా
జెండా ఎత్తినారంతా.
ఆరెంజ్ అందరినీ ఇట్లా మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంకా నాలుగైంది కదా టైం, ఇంకా టీ తాగాలని ఇంకా టీ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా ఊరు నుంచి వచ్చినాం కదా, ఇంకా తలకాయ వస్తుంది బస్సులో వచ్చి వచ్చి వచ్చి, అందుకే ఇంకా టీ చేస్తుంది.
బస్ ఏమొచ్చుతాను
ఏం చేస్తాం పొద్దు వాళ్ళు ఆడ నుంచి వచ్చి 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 ఇంక ఈడ ఉండాలంటే ఇంకా ఉండి ఉండి
వచ్చి వచ్చి కదా ఆడ ఉండి ఉండి ఆడ ఉండి ఉండి పొద్దు పోలేదన్నమాట మాకు.
వచ్చి ఇంకేమైతే రెండు నాళ్ళు ఉంటే ఇంకా అట్లే అలవాటు అవుతుంది. మళ్ళా మళ్ళా బర్త్డే పోవాల, ఇంకా ఇరవై రెండో తారీఖు బర్త్డే ఉంది ఇంకా
అంటే ఒక రెండు రోజులు అట్లా ఉంటుంది.
ఓరు బర్త్డే
ఈరోజు రేపు అట్లా ఉంటుంది. మళ్ళా మామూలు ఎప్పితే మన ఊరు మనం ఎప్పటికైనా ఉండాల్సిందేదే.
రక్షితాది బాలుమామ కూతురుది ఇరవై రెండో తారీఖు
రక్షిత అది
పోతారా?
బర్త్డే.
ఇప్పుడే కాదు, రేపు నెల,
పోతాం రేపు నెల ఇరవై రెండో తారీఖు.
ఈ నెల కాదు, రేపు నెలలో.
జూన్
అంతవరకు ఇక్కడ vlogs start beginning.
Let's go.
Subscribe,
Subscribe చేసుకోండి.
కామెంట్ చేయండి.
ఏంటన్నా కామెంట్లు పెట్టండి అబ్బా, కాంప్లిమెంట్లు ఇవ్వండి.
నమ్మది జూన్ ఐదు.
ఏమంటే రాజుతో ఒకటే మిస్టేక్, మెసేజ్లు ఎవరైనా పెడతాంటారా, కామెంట్ చేస్తుంటారా, దానికి మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రిప్లై ఇయ్యాల, కానీ ఇయ్యడు.
ఏంటి
ఇయ్యాల అప్పుడు ఇస్తేనే మన వీడియోలకు వాళ్ళు కూడా బా మనం ఏం చెప్పినా వింటారు బా అని వాళ్ళు కూడా వీడియో చూసి లైక్ కొడతారు.
టీ అది కొంచెం స్లిమ్లో పెట్టి కొంచెం పెద్ద టీ
స్లిమ్ కాదు, సిమ్.
సిమ్
స్లిమ్ అంటే సన్నగా. ఏమి ఇంగ్లీష్ నేర్చుకున్నాడో.
స్లిమ్లో అంటే ఇంగ్లీష్ అంటే అట్టుండే మనతోనే వచ్చే ఫ్రెండ్. ఈ మంచి అన్నాళ్ళ యూట్యూబ్లో కనపడక చాలా రోజుల నుంచి తగ్గిపోయినాడు ఈ మధ్యన.
కోడి పిల్ల చచ్చిపోయినప్పుడు రియాక్షన్ చూడల్లా చచ్చిపోతాండ్రి మీరు. నన్ను తిట్టలేక కక్కలేక మింగలేక ఉన్నాడు ఆ రోజు. ఈ రోజు కానీ మర్చిపోరు మా వదినోళ్ళు అయితే.
వాస్తవం
హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేనైతే ఇంకా ఆడ బాగా తీసుకున్నాను. వంటకాటికి గ్యాస్ కాటికి ఒక్కొక్కకుండా ఏం పని చేయకోకుండా వీటికి వస్తేనే ఇంకా టీతో స్టార్ట్ చేస్తాను చూడండి. ఇంకా పనులు ఇంకా అయిపోయాయి. ఈ రోజు నుంచి ఖతం అనమాట.
పట్టుకోకుండా పోసుకుంటున్నావు.
అవు వదినా, పాలకేం కాదు, టీ అయితే తాజ్మహల్ తెచ్చుకోవాలి, బాగుంటుంది టీ.
నీకు పాలొద్దా? నాకు పాలు కట్టి టీ మాకు పాలు కాదు టీ.
పాలా నీకు ప్రేమ టీ.
నిన్న ఏం చేసింది మా వదిన, ఒక ప్యాకెట్ అంత వేసింది. ఎవరన్నా తారా మా వదిన ఒక హార్లిక్స్ అంతా ఇన్ని పాలల్లోకి వేసేసింది. పానకం పోతారు కదా,
ఉడికిందా టీ?
పానకం పోతారు కదా ఆడ మళ్ళా అదంతా వీడియో తీసుకుని ఒకసారి.
టీ ఉడికిందా లేదా?
ఉడికింది, ఇంక కొంచెం ఉడికితే ఉడగొట్టేది ఆడే వేసినాను. మందారం
మన పాట పాడి ఎగ్జాక్ట్.
వాళ్ళ అవ్వ మాదిరి ఉంది మనకి.
ఇంకా పని స్టార్ట్ అయింది. ఇంకా ఊరికి వచ్చానే పాపం.
చాలా రోజులు అయ్యా సామాన్లు కడక్క, సామాన్లు అంతా తోము తోము
ఊరికి అన్నప్పుడు బాగా నిమ్మలంగా రెస్ట్ తీసుకున్నావు. ఇంకా
పని మొదలవుతా.
పిల్లలు చూడండి ఎట్టున్నారు అంతా. బా బాబు సిక్స్.
సావస్యం.
ముందే నేను ఆడుతాను. నువ్వు ఎంతసేపు కదే నువ్వు ఆడవు కదలే ఆడిస్తుందా అందులోకి నువ్వు ఆయన వీడియో తీసింత వరకు ఆయన అయిపోయింది.
ముందుగా భూమి
ఇది కదలే దానికి చెప్తున్నాను పట్రా దానికి చెప్తాను. లే కదా చరణ్ చరణ్ ఒకసారి చరణ్ దాన్ని యూట్యూబ్లో పెడతావా?
ఉమ్.
సుత్తాడగద్దు స్వామి, నువ్వు ఏంటంటే సుత్తాడగద్దు.